ఇక ప్రకాశం జిల్లాలో ఈదురు గాలులతో వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను దగ్గరకు వచ్చే కొద్దీ తీవ్ర ప్రభావం పడుతోంది. కొత్తపట్నం వద్ద సముద్రం అల్లకల్లోలంగా ఉంది. రాత్రికి తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అలర్ట్ అయింది. ప్రకాశం జిల్లాలోని తాజా పరిస్థితులను మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం live లో అందిస్తారు.
Thank you. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో నేడు మొంథా తుఫానుకు సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్ లోకి వస్తే ప్రకాశం జిల్లాలోని 3 డివిజన్ అంటే ఒంగోలు, మార్కాపురం, అదేవిధంగా కనిగిరి డివిజన్ల పరిధిలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వర్షపు జాడ లేనటువంటి పరిస్థితి. ఇక సాయంత్రం నుండి చిటపట చినుకులతో పాటు మోస్తారు వర్షం కురిసిందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే నేటి రాత్రికి ప్రకాశం జిల్లాపై తుఫాను ప్రభావం అధికంగా ఉండబోతుందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు సైతం ప్రకటించడం జరిగింది. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఇతర అధికారులు సైతం ప్రకటించారు. కానీ ఏది ఏమైనా మరో 2 రోజుల పాటు ప్రకాశం జిల్లాపై తుఫాను ప్రభావం ఉంటుందని ప్రజలు తగిన జాగ్రత్త వహించాలని ఇప్పటికే కలెక్టర్ తెలిపారు. అంతేకాకుండా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అంటే ఈ రోజు వరకు ప్రకాశం జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయి ఎప్పటికప్పుడు మండల స్థాయి అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ బిజీ బిజీగా గడిపారు. అదేవిధంగా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతము ప్రకాశం జిల్లాలోని తీర ప్రాంతాలు అంటే సింగరాయకొండ మండలం పాకల తీర ప్రాంతంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి తాజా స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అంతేవిధంగా అక్కడ విధుల్లో ఉన్నటువంటి మెరైన్ సిబ్బంది, పోలీస్ సిబ్బందితో మాట్లాడి పలు సూచనలు సైతం జారీ చేశారు. అలాగే జిల్లా వ్యాప్తంగా పోలీస్ అధికారులతో ఎస్పీ మాట్లాడారు. ఒంగోలులోని పోలీస్ కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ ద్వారా ఎప్పటికప్పుడు తుఫాను పరిస్థితిని సమీక్షిస్తూ జిల్లా ఎస్పీ పోలీస్ అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. అదే రీతిలో జిల్లా కలెక్టర్ రాజాబాబు సైతము ఎప్పటికప్పుడు మండల స్థాయి అధికారులతో మాట్లాడుతూ స్థానికంగా ప్రభావితం ఏ విధంగా తుఫాను ప్రభావితం ఉంటుందని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా జిల్లా కలెక్టర్ ప్రకాశం జిల్లా ప్రజలకు ఒక పలు సూచనలు జారీ చేశారు. అయితే ప్రతి ఒక్కరూ ఈ 2 రోజుల పాటు తుఫాను పరిస్థితి అంటే భారీ ఈదురుగాలులతో పాటు భీకర వర్షం కురిసేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా ప్రజలకు కలెక్టర్ పలు సూచనలు జారీ చేయడం జరిగింది. అత్యవసర సమయాల్లో తప్ప వర్షంలో మాత్రం బయటికి ఎవరు రావద్దు, అనవసర ప్రయాణాలు ఎవరు కానీ చేయవద్దని చెప్పేసి ఇప్పటికే సూచించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల పట్ల, అదేవిధంగా పిల్లల పట్ల తమ తల్లిదండ్రులు తప్పనిసరిగా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి సూచించారు. పిల్లలు వాగులు వంకలు దాటకుండా, చెరువుల వద్దకు ఈత సరదా కోసం వెళ్లకుండా తల్లిదండ్రులు నియంత్రించాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ సూచించడం జరిగింది. అంతేకాకుండా జల ప్రమాదం అంటే ఎక్కడైనా సరే వాగులు వంకలు దాటేటటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే దాటాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి సిబ్బందికి సహకరించాలని తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా వాగులు వంకల వద్ద పూర్తి స్థాయిలో సిబ్బందిని సైతం ఏర్పాటు చేశారు పహారా కోసము. ఎవరైనా సరే ప్రమాదకర వాగులు వంకలు దాటకుండా చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు. అంతేకాకుండా మరొక మాట జిల్లా కలెక్టర్ అంటే గ్రామాల్లో ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి గృహాల్లో ఉన్నటువంటి ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించేలా ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదే విషయంపై మండల స్థాయి అధికారులకు సైతము జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే 2 రోజుల పాటు తీవ్ర వర్ష ప్రభావం అంటే ప్రకాశం జిల్లాపై 2 రోజుల పాటు వర్ష ప్రభావం ఉండేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆహార పదార్థాలు, వైద్యానికి సంబంధించినటువంటి మందులను అన్నింటినీ గృహాలలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కలెక్టర్ సూచించడం జరిగింది.
Right Salam. Right Salam, right, thank you.